మిత్రులారా, వికసిత భారతదేశం అంటే అదృష్టం కలిసొస్తే అయ్యేది కాదు. అందుకే మిగతా దేశాలపై భారత్ ఆధారపడటాన్ని మేం వేగంగా తగ్గిస్తున్నాం. అందుకే మనం దేశం కోసం పెద్ద లక్ష్యాలు రూపొందిస్తున్నాం. వాటి కోసం ప్రణాళికాబద్ధంగా పని కూడా చేస్తున్నాం. భవిష్యత్తులో మనం ఎలాంటి భారత్ను చూస్తామంటే లక్షల కోట్ల రూపాయల వంట నూనెను విదేశాల నుండి తెచ్చుకోవాల్సిన అవసరమే ఉండదు. మన పామాయిల్ మిషన్ సహాయంతో మన రైతులు ఎంత సాధికారత పొందుతారంటే దేశం నిధులను కూడా ఆదా చేయగలుగుతారు. గత కొన్నేళ్లలో మనం పప్పులు, అలాగే నువ్వు గింజల లాంటి వాటికి ప్రత్యేక విధానాలు రూపొందించాం. దానివల్ల సన్నకారు రైతులకు సహాయం లభిస్తోంది. భవిష్యత్తులో కూడా మన రైతులకు వీటి నుంచి మరింత లాభం కలుగుతుంది. రైతుల భవిష్యత్తును భద్రం చెయ్యడానికి మనం దేశంలోని మూలమూలన అమృత్ సరోవర్ ప్రచారం కూడా ప్రారంభించాం. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో మనం ఎన్నో చేయగలిగేవాళ్లం. మనం ఢిల్లీలో ఒక పెద్ద స్మారకం నిర్మించి దానిపై మోదీ పరిపాలనలో ఇవి నిర్మించి వెళ్లారని రాసేసుండొచ్చు. మనం ఆజాదీ అమృత్ వర్షును ప్రజా ఉద్యమంగా మార్చాం. ఏం పని చేశాం? చెరువులు తవ్వించాం. ప్రతి గ్రామంలో చెరువులు తవ్వినప్పుడు అవి రైతుకు భద్రతనిస్తాయి, శుభ్రమైన నీటికి గ్యారంటీ ఇస్తాయి, భూమిని సారవంతంగా మారుస్తుంది. సుదీర్ఘ భవిష్యత్తును ఆలోచించి ఇలాంటి పనులు చేస్తారు. ఈ ప్రచారం కింద దేశంలో ఇప్పటి వరకు 60,000కు పైగా కొత్త చెరువులు తవ్వించాం. 60,000 చెరువులు! బహుశా ఏ ప్రభుత్వానికి ఇంత పెద్ద పనిచేసే అదృష్టం దక్కుండదేమో. ఈ చెరువులు జల భద్రతను అందించేలా రైతులకు సహాయం చేస్తాయి. ఈరోజు గ్రీన్ హైడ్రోజన్కు సంబంధించిన ప్రచారం, అలాగే సోలార్ రూప్టాప్ మిషన్ కారణంగా దేశం రెన్యూబుల్ ఎనర్జీ రంగంలో కూడా వేగంగా ముందుకెళ్తోంది. భారతదేశం త్వరలోనే ప్రపంచంలో సెమీ కండక్టర్ హబ్గా మారనుంది. దానివల్ల మొత్తం ప్రపంచంలో కొత్త కంప్యూటింగ్ రివల్యూషన్ కూడా భారత్ మార్గం నిర్దేశించబోతోంది. పోర్టు లేన్ గ్రోత్ నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వరకు రాబోవు కాలంలో ప్రతి రంగాన్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్తాం.